నమస్తే ఫ్రెండ్స్, నేను మీ నందన కిచెన్. ఈరోజు మన కిచెన్లోని sorakaya karam ఎలా తయారు చేయాలో చూపించబోతున్నానండి. ముందుగా మన ఛానల్ కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే మొదటి నుండి చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అప్పుడే ఈ రెసిపీ ఎలా తయారు చేసి మీకు అర్థమవుతుంది. చాలా బాగుంటుంది. మరి ఇప్పటి వరకు ఇలా ఎవరైనా ట్రై చేశారో లేదో నాకైతే తెలియదు. మరి నేను ట్రై చేసి చూపించబోతున్నాను. ఒకసారి మీరు ట్రై చేసి చూడండి. వీడియోలోకి వెళ్ళి చూసేద్దాము. ఒక మీడియం సైజ్ సొరకాయ తీసుకొని ఇలాగా చిన్న ముక్కలు, మనకి ఎంత వీలైతే అంత చిన్న ముక్కలు కట్ చేసి పెట్టుకోవాలి. చూడండి, లేతగా ఉండాలి సొరకాయ, అప్పుడే బాగుంటుంది ఈ sorakaya karam అనేది. ఇంత చిన్న ముక్కలు కట్ చేసి పెట్టుకోవాలి. ఆ ముక్కలు పక్కన పెట్టుకొని ఒక రెండు స్పూన్లంత కొబ్బరి, ఎండు కొబ్బరి తీసుకొని, మీ దగ్గర పొడి ఉంటే పొడి కూడా వేసుకోండి, లేదంటే ఇలా గ్రైండ్ చేసి పెట్టుకోండి. ఆ కొబ్బరి పొడిలోని ఒక పెద్ద స్పూన్ అంత పుట్నాల పప్పు, మీ టేస్ట్ తగినట్లు కారం మీరు ఎంత తినగలరో అంత వేసుకోండి. నేనైతే ఒక స్పూన్నర వేసాను. తర్వాత ఒక పది పన్నెండు వెల్లుల్లి రెబ్బలు వేసుకోండి. వేసుకున్న తర్వాత దీన్ని గ్రైండ్ చేసి పక్కన పెట్టేసుకోండి. ఈ విధంగా గ్రైండ్ చేసి పెట్టుకోవాలి. ఇది కాకరకాయ కారంలోకి, వంకాయ కారంలోకి అలాంటి వాటిలో కూడా ఉపయోగపడుతుంది ఇలా కనుక ప్రిపేర్ చేస్తే. చూడండి, ఈ సొరకాయ పొట్టు పచ్చడి చేయడానికి నేను పక్కన పెడుతున్నాను. చాలా బాగుంటుందండి సొరకాయ పొట్టుతో పచ్చడి చేస్తే. మరొక వీడియోలో చూపిస్తాను ఇదైతే. ఇప్పుడు ముందుగా స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టుకొని అది కొంచెం వేడైన తర్వాత తగినంత ఆయిల్ వేసుకుందాము. చూడండి, తగినంత ఆయిల్ వేసుకొని మిగతా ప్రాసెస్ అయితే చూద్దాము. ఆయిల్ అయితే నాలుగు పావులు వేసాను ఈ దీనికి సరిపోను. ఈ ఆయిల్ వేడైన తర్వాత ఇప్పుడు మనమైతే పోపు గింజలు వేసేసుకుందామండి. అన్నీ కలిపినవి ఆవాలు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పు ఒక స్పూను వేసాను పోపు గింజలు. ఇవి కొంచెం చిట్టుపడమన్న తర్వాత ఒక మీడియం సైజు ఉల్లిపాయ తీసుకొని చిన్న ముక్కలు కట్ చేసి వేసుకోండి. ఈ విధంగా వేసుకున్న తర్వాత ఒకసారి అంతా కలిసేలా కలుపుకోండి. అలా కలుపుకోవాలి. మీడియం ఫ్లేమ్లో ఉంచి చేస్తున్నాను. రెండు రెబ్బల కరివేపాకు వేసుకోండి. ఒకసారి కలుపుకోండి. చాలా ఈజీ ప్రాసెస్, చాలా కమ్మగా వచ్చింది. నేను తిన్న తర్వాత మీకు వాయిస్ ఇస్తున్నానండి. చాలా అంటే చాలా కమ్మగా వచ్చింది. చపాతీ, రోటీ, పుల్కాలకు కూడా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. ఇప్పుడు తగినంత సాల్ట్ వేసాను. ఉల్లిపాయ త్వరగా మగ్గిపోవాలంటే తగినంత సాల్ట్ వేసుకుంటే త్వరగా మగ్గిపోతుంది. తర్వాత ఒక రెండు ఎండుమిరపకాయల మధ్యలో తుంచి వేసాను. నేనైతే పచ్చిమిరపకాయలు వేయలేదు, మీకు కావాలనుకుంటే ఇంట్రెస్ట్ ఉంటే వేసుకోండి. తర్వాత ఒక స్పూను పసుపు వేసాను. అలా వేసుకోండి. పసుపు వేసుకున్నాక ఒకసారి అంతా కలిసేలా కలుపుకోండి. ఈ విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు మనకు ఫ్రై అయింది ఉల్లిపాయ అయితే. ఇప్పుడు మనం కట్ చేసి ఉంచుకున్న సొరకాయ ముక్కలు వేసేసుకొని అంతా కలిసేలా ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకోండి, మొత్తం కూడా కలిసేలా కలుపుకోండి. ఇలా కలుపుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇది నిదానంగా ఉడికించుకోవాలి. లేదు టైం ఉంది అనుకుంటే మనకి సిమ్లో ఉంచుకొని అయినా ఉడికించుకోవచ్చు. చూడండి, ఈ విధంగా ఉడికించుకోవాలి. మూత పెట్టి అయితే ఉడికిస్తున్నాను. కొంచెం మూత పక్కకు పెట్టి ఉడికిస్తున్నాను. చూడండి, చాలా వరకు ఉడికిపోయింది మనకి, ఒక డెబ్బై శాతం ఉడికిపోయింది. అలా ఆయిల్ సపరేట్ అయ్యేటప్పుడు కొంచెం ధనియా పొడి, కొంచెం జీలకర్ర పొడి, కొంచెం మెంతి పొడి వేసాను.
దీనికి సరిపోను వేసుకోవాలి. అలా వేసుకొని ఆయిల్ మనకు సపరేట్ అయ్యేంత వరకు అలా ఉడికించుకోవాలి దీన్ని అయితే. ఇప్పుడు మనము గ్రైండ్ చేసి పెట్టి ఉంచుకున్న కారం పొడి అయితే వేసుకున్నాము. ఈ కారం పొడి ఇలా వేసుకోండి. వేసుకున్న తర్వాత మనం అన్ని పచ్చి వేసాం కాబట్టి ఇది పచ్చివాసన పోయేలా ఒక ఐదు ఆరు నిమిషాలలో సిమ్లో పెట్టేసి నిదానంగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా మధ్యలో కలుపుతూ అడుగు పట్టకుండా కలుపుతూ ఉండాలి. ఎందుకంటే అడుగు పడుతుంది, మనం అది వేసాం కదా పుట్నాల పప్పు కాబట్టి చూసుకొని చేసుకోండి. చూడండి, కొంచెం కొత్తిమీర కూడా వేసాను. మనకి ఈ కారం అయితే సొరకాయ కారం అయితే రెడీ అయిపోతుంది. కొంచెం కొత్తిమీర వేసుకొని అలా కలుపుకున్న తర్వాత మళ్ళీ మధ్యలో అలా కలుపుతూ ఉండాలండి. అడుగు పట్టకుండా ఉండాలంటే మధ్య మధ్యలో అలా కలుపుతూ ఉండాలి. దీనికి నేనైతే మిరియాల చారు పక్కన పెట్టుకున్నాను. ఇది ఇది సొరకాయ కారానికి చాలా అంటే చాలా టేస్టీగా వచ్చిందండి. చూడండి, మనకు రెడీ అయిపోయింది కా సొరకాయ కారం అయితే. మీరు కూడా ఇప్ప ఇప్పటి వరకు ట్రై చేయనట్లయితే ఒకసారి ట్రై చేసి చూడండి ఎలా ఉందో. మరి నచ్చింది అనుకోండి మాకు కామెంట్ చేయడం కూడా మర్చిపోకండి ఫ్రెండ్స్. తప్పకుండా మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్కి, రిలేటివ్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఇంత మంచి రెసిపీని మిస్ అవ్వకుండా చూడండి. చూడటమే కాకుండా ఒక లైక్ మాత్రం తప్పకుండా ఇవ్వండి. మీరు ఇచ్చే లైకే నాకు ఎంతో సపోర్ట్ అవుతుందండి. తప్పక ఒక లైక్ ఇస్తారని అనుకుంటున్నాను. Thanks for watching.